తెలంగాణ హక్కులను, గోదావరి నీళ్లను రేవంత్ రెడ్డి చంద్రబాబుకి ధారాదత్తం చేశారని ఆరోపించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఢిల్లీలో రేవంత్ రెడ్డి రహస్య సమావేశాలు నిర్వహించారని మండిపడ్డారాయన. బనకచర్ల అంశమే లేదని సీఎం రేవంత్ దబాయించారన్నారు. అయితే నిపుణుల కమిటీ వేశారని ఏపీ మంత్రి స్వయంగా చెప్పారని గుర్తు చేశారు జగదీష్ రెడ్డి.
రెండు రాష్ట్రాల నిపుణులు అధికారులతో ఏర్పాటు, 21లోగా నియామకం. దీని కొరకు ఏం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు? అందులో బనకచర్ల లేదు, బనకచర్ల అంశమే లేదు,
తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా, చర్చలో లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా, దాని మీద ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి దబాయించిండు ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల మంత్రి కావచ్చు, వాళ్ళు చెప్పిన ఏంది, ఇదేంటిది? బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ. మేము రాయలే కదా ఇది కమిటీ. రెండు.